నమస్కారం అండి, నా పేరు కుర్మయ్య. నేను ప్రకృతి వ్యవసాయం చేసే కుర్మయ్యని, నారాయణపేట జిల్లా మక్తల్ మండలం. ఈరోజు ఈరోజు ఆరు తారీఖు ఏడో నెల రెండు వేల ఇరవై నాలుగు. అయితే ఇక్కడ బీజామృతం తయారు చేయడం జరిగింది. బీజామృతంలో నేను ఒక్కనున్నందుకు కొంచెం ఆ బస్తాలు తీయడానికి కూడా కొంచెం ఇదిగైనందుకు ఇందులో ఇరవై లీటర్లు బీజామృతం తయారు చేసుకొని నీళ్లు నింపి ఇందులో పోయడం జరిగింది. ఎక్కువ శాతం వేస్తే మొలక శాతం తక్కువ అవుతుందేమో అనే ఉద్దేశంతో ఇరవై లీటర్లు ఒక్కొక్క డ్రమ్ముకి ఇరవై లీటర్లు తయారు చేసుకొని వేయడం జరిగింది. ఇందులో రాత్రి నానబెట్టి ఇక ఇక్కడ ఇక్కడ బస్తాలు ఇట్లా కింద తాటిపాలు ఇక్కడ ఇట్లా కింద తాటిపాలు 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 వేసి ఆ కింద మళ్ళీ వరిగడ్డ వేసి సంచులు ఇట్లా వేయడం జరిగింది. ఈ సంచులు ఇట్లా లూజు కట్టడం లూజు కట్ట మండ కట్ట కట్టాను రెండు మూడు సంవత్సరాలు అవుతుంది. ఇట్లా లూజు కట్టి ఉదయం సాయంత్రం నీళ్ళు పోసేటప్పుడు బస్తాను ఇట్లా తిప్పేయాలన్నట్టు. తిప్పేసి ఈరోజు ఇట్లా వేస్తే మళ్ళీ సాయంత్రం మళ్ళీ ఇట్లా తిప్పేయాలి. ఇట్లా తిప్పేస్తే మొలక అనేది అందులోనే అవుతుంది. మొలక కొంచెం ఇంత గుద్దుతుంది అంటేనే మనం చల్లుకోవాలి. నేను ఇట్లే ఒక ఆరేడు సంవత్సరాలు ఇట్లే వేస్తున్నా. అయితే ఇక్కడ ఇంకోటి ఏంటంటే కంటిన్యూగా వీడియో అయితే నేను సివిఆర్ పద్ధతిలో ఇక్కడ అంతా ఎరువు వేసుకుని ఇప్పుడు సివిఆర్ పద్ధతిలో నేను ఇక్కడ మట్టి వేసుకోవడం జరిగింది. చూపిస్తా ఇక్కడ. అది బోరు వేసేటప్పుడు ఆ మట్టి, తర్వాత ఎర్ర మట్టి ఇక్కడ వేసి ఇక్కడ వేయడం జరిగింది. ఇది నానకుండగా తాటిపాలు కప్పిపెట్టిన. ఇక అది సంగతి. ఈ మట్టి ద్రావణం స్ప్రే చేసేటప్పుడు మనకు ఇది అవసరమవుతుందని నానకుండగా ఇది చేసినండి. ధన్యవాదాలు. అట్లాగే ఇదంతా మా పొలము. ఈసారి గవర్నమెంట్లో జీలుగా కొంచెం లేటు రావడం వల్ల సప్లై లేట్ అయింది, దానివల్ల కొంచెం లేట్ అయింది. ఇక్కడ మేము ఇది నాటుమునంకు కరిగడ చేయడం జరిగింది. రేపు మొలక చల్లుతాం. చిన్న మొలకలు మొక్కలు మొ మొగులు గుద్దగానే చల్లుకోవాలి మనము. అట్లానే ఇక్కడ మా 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 పెద్దలది బావి ఇది. ఇది ఐదు మోట్లు బావి అంటారు. ఇప్పుడు కూడా కొన్ని నీళ్ళు ఉన్నాయి. ఇది అంతా మా పొలమే. జీలుగా చల్లుకోవడం జరిగింది. నమస్తే అండి, నమస్తే.